అందరికీ నమస్కారము. నాలో ఉన్న ప్రేమ ఐదవ భాగము. అనన్య, ఇప్పటికే లేట్ అయింది కదా, ఎలాగో రేపు వీకెండే కదా, రేపు వెళ్దాం. సిద్ధార్థ్, సరే. అలా చాలాసేపు మాట్లాడుకుంటారు. డిన్నర్ టైం అవడంతో ఇద్దరు కలిసి డిన్నర్ ప్రిపేర్ చేసి తినేసి పడుకుంటారు. నెక్స్ట్ డే ఇద్దరు టిఫిన్ చేసి షాపింగ్కి వెళ్తారు. ఇంట్లోకి కావాల్సినవన్నీ తీసుకుంటారు. పక్కనే మాల్ ఉండటంతో అందులోకి వెళ్తారు. అనన్య అన్నీ చూస్తుంది, పక్కకు పెడుతుంది. విషయం అర్థం చేసుకున్న సిద్ధార్థ్ నీకు నచ్చినవి తీసుకో, అవి కొనుక్కో అని చెప్పడంతో టూ నవల్స్ కొనుక్కుంటుంది. బయటకు రావటంతో పెయింటింగ్కు సంబంధించిన సామాను ఉండటంతో ఇదొకటి ప్లీజ్ అని చెప్పి తీసుకుంటుంది. లంచ్ టైం అవటంతో లంచ్ చేసి కార్లో షికారు చేసి మెల్లగా సాయంత్రం ఇంటికి వచ్చి అలసిపోవటంతో పడుకుంటారు. బెంగళూరు సిద్ధార్థ్ వర్క్ చేసే company. Anurag, good morning sir, I'm Anurag from Delhi branch. Manager, hey Anurag, welcome to Bengaluru, please sit. Manager రిసెప్షన్కి call చేసి సిద్ధార్థ్ని పంపించమని చెప్తాడు. Siddharth, good morning sir. Manager, good morning Siddharth. తను అనురాగ్, ఢిల్లీ బ్రాంచ్ నుండి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు. తనకి క్యాబిన్ చూపించు, అందరికీ పరిచయం చేయి. Siddharth, okay sir. Hi Anurag. Anurag, hi Siddharth. Siddharth అనురాగ్ను తీసుకుని వెళ్ళి అందరికీ పరిచయం చేసి క్యాబిన్లోకి తీసుకువెళ్ళి కొన్ని ఫైల్స్ ఇస్తాడు వర్క్ కోసం. సిద్ధార్థ్, బెంగళూరులో ఎక్కడ ఉంటున్నావు? అనురాగ్, ప్రెజెంట్ మా ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నాను. మన ఆఫీస్కు చాలా లాంగ్ అది. నాకు బెంగళూరు కొత్త, ఫ్లాట్ సర్చింగ్లో హెల్ప్ చేస్తావా? సిద్ధార్థ్, సరే. లంచ్ టైంలో అక్కడ తనకు ఎవరూ పరిచయం లేకపోవటంతో సిద్ధార్థ్తో వెళ్తాడు. అప్పుడే కిషోర్ రావటంతో కలిసి లంచ్ చేస్తూ ఉంటారు. అప్పుడు సిద్ధార్థ్కు గుర్తొస్తుంది కిషోర్ ఒక్కడే ఉంటున్నాడు కదా ఫ్లాట్లో అని. సిద్ధార్థ్, అనురాగ్ నీకు ఏం ప్రాబ్లం లేకపోతే కిషోర్తో కలిసి ఉండు. అనురాగ్, కిషోర్ నీకేం ప్రాబ్లం లేదు కదా? కిషోర్, ఏమీ లేదు, వీడు వెళ్ళిన దగ్గర నుండి ఒక్కడినే ఉంటూ బోర్ కొడుతుంది. అనురాగ్, అదేంటి ఇప్పుడు ఉండటం లేదా? కిషోర్, తను రీసెంట్లీ మ్యారీడ్, వైఫ్తో ఉంటున్నాడు. అనురాగ్, ఓహో, congratulations. Siddharth, thank you. Lunch complete చేసి వర్క్కి వెళ్తారు. అనురాగ్ కిషోర్ రూమ్కి షిఫ్ట్ అవ్వటం, అప్పుడప్పుడు సిద్ధార్థ్ అక్కడికి వెళ్ళటంతో ముగ్గురు బాగా క్లోజ్ అవుతారు. ఆ రోజు వర్క్ ఏం లేకపోయేసరికి సిద్ధార్థ్ క్యాంటీన్కి వెళ్ళటానికి కిషోర్ దగ్గరికి వెళ్ళి అలానే అనురాగ్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ తను ఉండకపోయేసరికి వీళ్ళిద్దరే వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి అనురాగ్ పర్సులో ఫోటో చూస్తూ ఉంటాడు. కిషోర్, ఏంటి బాస్, అమ్మాయి ఫోటోనా అమ్మ ఫోటోనా అంతలా చూస్తున్నావు? అనురాగ్, అమ్మాయి ఫోటో. సిద్ధార్థ్, కిషోర్ ప్రేమిస్తున్నావా? అనురాగ్, అభిమానిస్తున్నాను. కిషోర్, నెక్స్ట్ లవ్వే కదా? అనురాగ్, లేదు, తన మీద నాకు ఉండేది అభిమానమే. సిద్ధార్థ్ కిషోర్, అదేంటి? అనురాగ్, అదో పెద్ద స్టోరీ, తీరిగ్గా ఎప్పుడైనా చెప్పుకుందాం. సిద్ధార్థ్ కిషోర్, అనన్య హాల్లో పెయింటింగ్ వేస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ అప్పుడే ఆఫీస్ నుండి వచ్చి డోర్ దగ్గర ఉండి అనన్యను చూస్తూ, ఏంటి తను నిజంగానే పెయింటింగ్ వేస్తుందా? ఏదో సరదాకి కొనుక్కుంది అనుకున్నాను. సిద్ధార్థ్, హే అనన్య, ఏం చేస్తున్నావు? అనన్య, డ్యాన్స్ వేస్తున్నాను సిద్ధార్థ్ గారు, మీరు కూడా చేస్తారా? సిద్ధార్థ్ షాక్ అయ్యి, ఏంటి? అనన్య, ఏంటేంటి కష్టపడి పెయింటింగ్ వేస్తుంటే ఏం చేస్తున్నావు అంటున్నారు అంటూ సిద్ధార్థ్ వైపు చూస్తుంది. అప్పుడు చూస్తాడు సిద్ధార్థ ఎంతో అందమైన రాధాకృష్ణుల పెయింటింగ్ అది. వావ్ సూపర్, నీకు ఇంత బాగా వచ్చా పెయింటింగ్ వేయటం? అనన్య, అంతలా పొగడకండి, ఏదో అలా అలా వేస్తాను. సిద్ధార్థ్, లేదు అనన్య చాలా బాగుంది, దీన్ని ఫ్రేమ్ చేయించి మన హాల్లో పెట్టుకుందాం. అనన్య సరే. ఒకరోజు సిద్ధార్థ్కు బాగా ఫీవర్ ఉండటంతో ఎంత లేట్ అయినా కూడా లేవడు. అనన్య టిఫిన్ రెడీ చేసి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి లేవపోయేసరికి వెళ్ళి డోర్ కొడుతుంది. డోర్ తీయలేదు. కాల్ చేస్తుంది. టూ త్రీ టైమ్స్కు లిఫ్ట్ చేస్తాడు సిద్ధార్థ్. హలో అనన్య, సిద్ధార్థ్ గారు డోర్ తీయండి. సిద్ధార్థ్ హా అని చెప్పి డోర్ తీసి అక్కడే పడిపోతాడు. అనన్య సిద్ధార్థ్ను టచ్ చేసేసరికి బాగా ఫీవర్ ఉండటంతో మెల్లమెల్లగా తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడుతుంది. వాచ్మెన్ దగ్గరకు వెళ్ళి డాక్టర్ నెంబర్ తీసుకుని వచ్చి కాల్ చేసి అడ్రస్ చెప్పి రమ్మంటుంది. డాక్టర్, పేషెంట్ ఎక్కడా? అనన్య, ఆ గదిలో ఉన్నారు. డాక్టర్ చెక్ చేస్తూ ఉంటాడు. డాక్టర్, నార్మల్ ఫీవరే, టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ మెడిసిన్ వాడండి. అలానే ప్రతి రెండు గంటలకి ఒక తడి క్లాత్ నుదుటిన పెట్టండి. Ananya, okay doctor, thank you అని చెప్పి ఫీ ఇచ్చి పంపిస్తుంది. అప్పుడే గిరిజ అక్కడికి రావడంతో ట్యాబ్లెట్స్ తెమ్మని చెప్పి సిద్ధార్థ్ ఫ్రెష్ చేయించి కొంచెం మిల్క్ తాగించి పడుకోబెడుతుంది. అనన్య సిద్ధార్థ్కు time to time food, medicine ఇస్తూ ఉండటం వల్ల టూ డేస్లో సిద్ధార్థ్ రికవర్ అవుతాడు. కొంచెం వీక్గా ఉండటం, సిద్ధార్థ్కు ఫీవర్ రావడంతో ఎప్పుడు వద్దాం అనుకున్నా కిషోర్కు ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉండటంతో వీకెండ్ వెళ్దాం అనుకుంటాడు. కిషోర్, అనురాగ్ రేపు నేను సిద్ధార్థ్ దగ్గరకు వెళ్తున్నాను, వస్తావా? అనురాగ్, నాకు రేపు రావటం కుదరదు, ఏమనుకోకు, మా ఫ్రెండ్ రేపు యూఎస్ వెళ్తున్నాడు, కలిసి వస్తాను. కిషోర్ ఓకే. కిషోర్ సిద్ధార్థ్ను చూడటానికి వస్తాడు. తను వచ్చేసరికి అనన్య సిద్ధార్థ్కు టిఫిన్ పెడుతూ ఉంటుంది. కిషోర్, హాయ్ రా, ఎలా ఉన్నావు? హాయ్ అనన్య. అనన్య, హాయ్ అన్నయ్య, రండి టిఫిన్ చేదురు. కిషోర్, ఇప్పుడే చేశాను. గిరిజ రావటంతో అనన్య వెళ్ళిపోతుంది. సిద్ధార్థ్ కిషోర్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికి అనన్య వస్తుంది. అనన్య, ఇంకా ఏంటి సంగతులు అన్నయ్య? కిషోర్, ఏముంటాయి, డైలీ ఆఫీస్ రూమ్ అంతే అనన్య. మ్యారేజ్ ఎప్పుడు మరి? కిషోర్, చూద్దాం, దేవుడు ఎప్పుడు చేస్తే అప్పుడే. అనన్య, అయ్యో లవర్ లేదా? కిషోర్, నాకు ఎవరు పడతారమ్మా? అనన్య, అలా అనుకుంటే ఎలా? అయినా మీలాంటి సిద్ధార్థ గారు లాంటి హస్బెండ్స్ వస్తారంటే అమ్మాయిలు ఎందుకు పడరు అని చెప్తూ సిద్ధార్థను చూస్తూ స్మైల్ చేస్తుంది. వెంటనే సిద్ధార్థ షాక్ అయ్యి అనన్యను చూస్తాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు అలా చూసుకుంటూనే ఉంటారు. అనన్య, అభి, శశి ముగ్గురికి కంపెనీ నుండి ట్రైనింగ్ అండ్ జాయినింగ్ లెటర్స్ వస్తాయి. సిద్ధార్థ్ వాళ్ళ బాస్కు అనన్య వాళ్ళ హెడ్ క్లోజ్ అవ్వటంతో అనన్య ఆర్డర్ను పూణే నుండి బెంగళూరుకు చేంజ్ చేస్తారు.
ఆ విషయం అభి, శశికి తెలీదు. వాళ్ళు ఆఫీస్లో జాయిన్ అయ్యాక అనన్యతో మాట్లాడొచ్చు అనుకుంటారు. కుసుమ గారు సిద్ధార్థకు కాల్ చేస్తారు. సిద్ధార్థ్: హలో అమ్మా, ఎలా ఉన్నావు? కుసుమ: నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు? సిద్ధార్థ్: మేం బాగున్నామమ్మా, ఇంట్లో అందరూ బాగున్నారా? కుసుమ: హా బాగున్నారు. ఎప్పుడు వస్తారు ఇంటికి? అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి రాలేదు. సిద్ధార్థ్: అమ్మా, ప్రాజెక్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు రావటం కష్టం. మీరే ఇక్కడికి రండి. కుసుమ: విక్రమ్కు ఎగ్జామ్స్ ఉన్నాయిరా, అవి అయ్యాక వస్తాము. నీకు కుదరకపోతే అనన్యనైనా పంపించొచ్చు కదరా. తనకు వాళ్ళ పేరెంట్స్ను చూడాలని ఉంటుంది కదా. సిద్ధార్థ్: సరే అమ్మా, తనను అడిగి చెప్తాను. బాయ్. కుసుమ: బాయ్, జాగ్రత్త. సిద్ధార్థ్ అనన్య దగ్గరకు వెళ్ళేసరికి అనన్య పెయింటింగ్ వేస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ను చూడగానే కవర్ చేస్తుంది. సిద్ధార్థ్: ఏం పెయింటింగ్ వేస్తున్నావు అనన్య? అనన్య: ఇంకా ఏం అనుకోలేదు. ఆలోచిస్తున్నాను. సిద్ధార్థ్ కుసుమ గారితో మాట్లాడిన విషయం చెప్తాడు. నీకు ఇష్టం ఉంటేనే వెళ్ళు, బలవంతం ఏమీ లేదు. నిన్ను అడిగి చెప్తాను అని చెప్పాను. అనన్య: ఆ విషయం నేనే మిమ్మల్ని అడుగుదామనుకున్నాను. ఇంకొన్ని డేస్లో ఆఫీస్ స్టార్ట్ అవుతుంది కదా, తర్వాత వీలవుతుందో లేదో, అందుకే వెళ్ళి అందరినీ కలిసి వద్దాం అనుకున్నాను. వెళ్ళమంటారా? సిద్ధార్థ్: ఆ నీ ఇష్టం. టికెట్ బుక్ చేయమంటావా? అనన్య: ఆ చెయ్యండి. సిద్ధార్థ్, అనన్య కొంచెం ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటారు. కానీ ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటారు. అనన్య హైదరాబాద్ వస్తున్న విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. తను వెళ్ళేసరికి సిద్ధార్థకు అన్ని జాగ్రత్తలు చెప్పి టైంకు తినండి సిద్ధార్థ్ గారు, వర్క్ వర్క్ అంటూ అలానే ఉండకండి, కొంచెం రెస్ట్ తీసుకోండి. సిద్ధార్థ్ కూడా అనన్యను ట్రైన్ ఎక్కించి ఫ్రూట్స్ వాటర్ బాటిల్ ఇచ్చి జాగ్రత్తలు చెప్పి ట్రైన్ ఎక్కే వరకు ఉండి ఇంటికి వస్తాడు. మధ్యలో కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. స్టేషన్కు విక్రమ్, కృష్ణ గారు వస్తాము అని చెప్పినా అనన్య వద్దు అని చెప్పి క్యాబ్ మాట్లాడుకొని అమ్మగారింటికి వెళ్తుంది. అనన్య వచ్చేసరికి మార్నింగ్ అవుతుంది. కృష్ణ గారు హాల్లో పేపర్ చదువుతూ ఉంటారు. అనన్య: నాన్న ఎలా ఉన్నారు? కృష్ణమూర్తి: బాగున్నాను, లోపలికి రా. కృష్ణమూర్తి గారు రాధిక, రాధిక అని అరుస్తారు. ఆ అరుపులకి రూమ్లో ఉన్న అభినయ, మహితి కూడా లేచి కిందకు వస్తారు. మహితి వచ్చి అనన్యను హగ్ చేసుకొని నన్ను చూడటానికి ఇంత లేటుగా వచ్చావా అను అంటుంది. అందరూ నవ్వుతారు. రాధిక గారు అనన్య వస్తుందని తనకు ఇష్టమైన పూరీ చికెన్ కర్రీ చేస్తారు. అను త్వరగా ఫ్రెష్ అయ్యిరా, అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దామని రాధిక గారు చెప్పడంతో రూమ్లోకి వెళ్ళి సిద్ధార్థకు మెసేజ్ చేస్తుంది. ఆఫీస్లో కాల్స్ ఎక్కువ మాట్లాడడు. అనన్య ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అందరూ రెడీగా ఉండటంతో డైనింగ్ టేబుల్ మీదకు వస్తుంది. రాధిక గారు: అను నువ్వు సిద్ధార్థ వాళ్ళు ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్ ఇక్కడికే వస్తే వాళ్ళు ఏమనుకుంటారు? అనన్య: అమ్మ నేను అత్తయ్య గారికి చెప్పే ఇక్కడికి వచ్చాను. వాళ్ళు అలా ఏమీ అనుకోరు. రాధిక గారు: అనన్య నీకోసమే చేశాను పూరి చికెన్ కర్రీ, ఎలా ఉంది అంటుంది. అనన్య బాగుంది అని చెప్తుంది. బెంగళూరులో ఉన్నప్పుడు ఒకసారి పూరి చికెన్ చేస్తే సిద్ధార్థ్ తనను చాలా పొగుడుతాడు. ప్రతి సండే అదే చేయమని చెప్తాడు. అందరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్యకు అక్కడ ఎవరితోనూ మాట్లాడినా, ఏం మాట్లాడినా, ఏ పని చేసినా.
సిద్ధార్థ్తో ఇలానే మాట్లాడేదాన్ని. ఇద్దరం కలిసి ఇలా చేసేవాళ్ళం అనుకుంటూ ఉండేది. అందరిలా ఉన్నా కూడా ఎప్పుడూ సిద్ధార్థ్ ఆలోచనలే. రాధిక గారు కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పటంతో రూమ్లోకి వెళ్తుంది. నిద్ర రాకపోవటంతో బుక్ తీసి చదువుతూ నిద్రపోతుంది. ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చిన సిద్ధార్థకు అంత నిశ్శబ్దంగా ఉండే ఇల్లు నచ్చట్లేదు. అనన్య ఉంటే ఎప్పుడు ఇల్లు కళకళలాడుతూ ఉండేది. బాల్కనీలో కూర్చుంటే అనన్య మొక్కలతో చెప్పే మాటలే గుర్తొస్తున్నాయి. ఇలా కాదు అని ఫ్రెష్ అయి వచ్చి టీ తాగి అనన్యకు కాల్ చేస్తాడు. నిద్రమత్తులో ఉన్న అనన్యకు రింగ్ వినిపించదు. బిజీగా ఉందేమో అనుకొని వర్క్ చేసుకుంటూ సోఫాలో కూర్చుంటాడు. ఆ రూమ్లో గాలికి ఊగే విండ్ బెల్స్ సౌండ్ తప్ప ఏ సౌండు లేదు. అవి చూస్తూ నవ్వుకుంటాడు. తనకు నిశ్శబ్దం అంటే భయమని చెప్పటంతో ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు అనన్య కొంటుంది. అనన్య సిద్ధార్థకు కాల్ చేస్తుంది. అనన్యతో మాట్లాడుతూ సిద్ధార్థ్ డిన్నర్ ప్రిపేర్ చేస్తాడు. రాధిక గారు అనన్యను డిన్నర్కు రమ్మని చెప్పడంతో కాల్ కట్ చేస్తారు ఇద్దరు. ఇద్దరు డిన్నర్ చేసి ఆలోచిస్తూ ఉంటారు. అనన్య, నాకేమైంది అసలు? మార్నింగ్ నుండి సిద్ధార్థ గారి గురించి ఆలోచిస్తున్నాను. ఇది తప్పు కదా. తను ఏదో ఫ్రెండ్లీగా ఉంటున్నారు అని మనం తనకి ప్రాబ్లం క్రియేట్ చేసే పనులు చెయ్యొద్దు. అందులోనూ సిద్ధార్థ గారు నందనాన్ని ప్రేమిస్తున్నారు. సిద్ధార్థ్, నాకు ఈరోజు మార్నింగ్ నుండి మొత్తం అనన్య ఆలోచనలే. తన మనసులో ఏముందో అర్థం చేసుకోకుండా మనం తొందరపడొద్దు. అనన్య ఇష్టానికి వ్యతిరేకంగా ఏదీ జరగదు, జరగకూడదు. ఇద్దరూ ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ పడుకుంటారు. అనన్య కొన్ని డేస్ అమ్మగారింట్లో ఉండి అత్తగారింటికి వెళ్తుంది. రఘురామ్ గారు అనన్య, బాగున్నావా తల్లి? అనన్య, బాగున్నాను మావయ్య గారు, మీరెలా ఉన్నారు? రఘురామ్ గారు, బాగున్నాను. సిద్ధార్థ ఎలా ఉన్నాడు? బాగానే చూసుకుంటున్నాడా? లేక ఎప్పుడూ ఆఫీస్ అంటూనే తిరుగుతున్నాడా? అనన్య, చాలా బాగా చూసుకుంటున్నారు. అప్పుడే కుసుమగారు రావటంతో కుసుమగారిని పలకరించి గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. కుసుమగారు అనన్య చాలా రోజులకు వచ్చిందని చాలా ఐటమ్స్ చేయటానికి కిచెన్లోకి వెళ్తారు. అనన్య రావటంతో ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ వంట చేస్తారు. లంచ్ టైం అవటంతో అందరూ కలిసి లంచ్ చేస్తారు. రఘురామ్ గారు వర్క్ ఉందని బయటికి వెళ్తారు. అత్తాకోడళ్ళు కాసేపు మాట్లాడుకొని ఇంట్లోకి కావాల్సిన వస్తువులు తేవటానికి బయటికి వెళ్తారు. అలా తిరిగి తిరిగి టూ త్రీ అవర్స్కు ఇంటికి వస్తారు. అప్పటికి విక్రమ్ కాలేజ్ నుండి వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. కుసుమ గారు రావడంతోనూ ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు? నేను వస్తానని తెలుసు కదా, నాకు బాగా ఆకలిగా ఉంది, త్వరగా ఏమైనా చేయిపో అంటూ నాన్ స్టాప్గా ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. కొంచెం లేటుగా డోర్ దగ్గరకు వచ్చిన అనన్య విక్రమ్ని చూస్తూ ఉంటుంది. కుసుమ గారు, అనన్య నువ్వెప్పుడు అంటావు కదా, విక్రమ్ చాలా మంచివాడు, సైలెంట్, ఇప్పటి అబ్బాయిలా కాదు, బాగా అర్థం చేసుకుంటాడు అని.